ఆంధ్రప్రదేశ్లోని పొగాకు రైతులకైతే రిలీఫ్ వచ్చిందని ఒక అప్డేట్ చెప్తున్నారండి. నేరుగా మన మంత్రి గారే అచ్చెన్నాయుడు గారే ఈ యొక్క ప్రకటన చేశారు. ఆ ప్రకటనలోని యొక్క సారాంశం ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాష్ట్రంలో పొగాకు రైతులను ఆదుకునేందుకు ఏపీ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. బ్లాక్ బర్లీ రకం పొగాకును చివరి ఆకు వరకు కొనే వరకు అండగా ఉంటామని ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రకటించారండి. పొగాకు రైతుల కంపెనీల ప్రతినిధులతో అచ్చెన్నాయుడు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పొగాకు కొనుగోలులో ప్రభుత్వం నిర్ణయించిన ధరలను అమలు చేయాలని పొగాకు కంపెనీల ప్రతినిధులకు అచ్చెన్నాయుడు సూచనలు అయితే జారీ చేశారు. పొగాకు రైతులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త అయితే వినిపించింది. రైతులు పండించిన బ్లాక్ బర్రీ పొగాకును చివరి ఆకు వరకు కొనుగోలు చేసేలా ప్రభుత్వం అండగా ఉంటుందని ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అయితే ప్రకటించారు. పొగాకు రైతులు కంపెనీల ప్రతినిధులతో మంత్రి అచ్చెన్నాయుడు ఈ శనివారం అయితే సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పొగాకు రైతుల సమస్యలపై ఆరా తీశారండి. సరైన మద్దతు ధరకు పొగాకు పంటను కొనుగోలు చేయాలని పొగాకు కంపెనీల ప్రతినిధులకు సూచించారు. పొగాకు రైతుల సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, బ్లాక్ బర్రీ పొగాకును పూర్తిగా కొనుగోలు చేసే వరకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని భరోసా అయితే ఇచ్చారు. మరోవైపు బ్లాక్ బర్రీ పొగాకును రెండు గ్రేడ్లతో కొనుగోలు చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. లో గ్రేడ్ రకానికి కింటా ఆరు వేలకు, కామన్ వెరైటీ కింటా ధర పన్నెండు వేలకు కొనుగోలు చేస్తామని ధరలు నిర్ణయించినట్టు మంత్రి నేరుగా చెప్పారు. అంతర్జాతీయ మార్కెట్ ధరల్లో ఎక్కువ తక్కువలు ఉన్నప్పటికీ ప్రభుత్వం నిర్ణయించిన ధరల కొనుగోలు చేయాలని పొగాకు కంపెనీలకైతే సూచించారు. అలాగే పొగాకు కొనుగోలులో ప్రాసెసింగ్ ఖర్చును ప్రభుత్వమే భరిస్తుందని పొగాకు కంపెనీల ప్రతినిధుల మంత్రి అచ్చెన్నాయుడు హామీ ఇచ్చారండి. పొగాకు కొనుగోళ్ల కోసం ఆరు సబ్ కమిటీలను ఏర్పాటు చేశామని, అవసరమైతే మార్క్ ఫెడ్ ద్వారా కూడా బ్లాక్ బర్రీ పొగాకు కొనుగోలు జరుపుతామని మంత్రి అచ్చెన్నాయుడు పొగాకు కంపెనీల వద్ద తగినంత సిబ్బంది లేకపోతే ప్రభుత్వ సిబ్బందిని నియమిస్తామని, వేర్ హౌసింగ్ గోడౌన్లను వినియోగించేలా చర్యలు తీసుకుంటామని వివరించారు. హెచ్డి బర్లీ పొగాకు రకానికి క్రాప్ హాలిడే ఇవ్వాలి అని చెప్పి కూడా సలహా ఇస్తున్నారండి. మరోవైపు హెచ్డి బర్లీ పొగాకు రకానికి ఏపీ ప్రభుత్వం అయితే ఒక ఏడాది క్రాప్ హాలిడే ప్రకటించింది. పంటలు గిట్టుబాటు ధరలపై ఏర్పాటు చేసిన మంత్రి వర్గ ఉప సమావేశంలో మంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ఇటీవల సమావేశమయ్యారు. ఈ సమీక్షా సమావేశంలో పొగాకు రైతులు నష్టపోకూడదనే ఉద్దేశంతోనే హెచ్డి బర్లీ పొగాకు రకాన్ని క్రాప్ హాలిడే ప్రకటిస్తున్నట్లు చంద్రబాబు వెల్లడించారు. అలాగే ఏ పంటలు సాగు చేయాలో రైతులకు ముందే చెప్పాలని వ్యవసాయ శాఖ అధికారులను చంద్రబాబు ఆదేశించారండి. ఏంటంటే బర్లీ పొగాకు దేశవ్యాప్తంగా వందల క్వింటాల్లో నిల్వ ఉందండి స్టోరేజీల్లో. అది సేల్ కాకముందే మళ్ళీ పంటను మొదలు పెడితే వచ్చే సంవత్సరానికి ఇంకా ధర పడిపోయి రైతులు చాలా నష్టపోతారన్న ఉద్దేశంతోనే ఈ క్రాప్ హాలిడే ప్రకటించినట్లుగా చెప్తా ఉన్నారు. మరి ఈ విషయమై బర్లీ పొగాకు రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.